హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Ramesh Manjula వ్లాగ్స్కి స్వాగతం అండి. శయన ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇవాళ ఏకాదశి రోజున పూజ అయితే భలే చేసుకున్నాను మనస్ఫూర్తిగా. ఏంటంటే దీప ధూప నైవేద్యాలతో స్వామికి సమర్పించుకొని మనసంతా కూడా చాలా ఉల్లాసంగా ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే మనము స్వామివారికి ఏం అలంకరించినా కూడా అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే అలా చేసుకోగలుగుతాం కదా. తర్వాత ఫస్ట్ ఏమంటే నేను పిడకలు అవన్నీ కూడా ఆవు పిడకలు ఒక ఆమె తీసుకొస్తూ ఉంటుంది మనకి. అందులో మన ఇంటికి గోవులు వస్తుంటాయి కదా, ఆ పేడ కూడా ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను నేను. ఆమె ముస్లాం అనమాట. ఆమె నోరు తెరిస్తే స్వామివారి కీర్తనలు, స్వామివారు అందులో ఆమె ఏం చదువుకోలేదండి. అయినా కూడా స్వామివారి గురించి కూర్చున్నా లేచినా స్వామివారి జపం చేసుకుంటూ ఆమెతో ఎవరు మాట్లాడినా సరే ఆ స్వామివారి లీలలు చెప్తూ నాకైతే ఆమెతో మాట్లాడాలంటే చాలా సంతోషం అండి. ఎందుకంటే ఆమె చెప్పే మాటలు మనకి మైండ్లోకి అట్లా వెళ్ళిపోతాయి. స్వామివారు నిజంగా మన కళ్ళెదురుగా ఉన్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఆమె కాడ తీసుకుంటానన్నమాట. ఆమె ప్రతిరోజు కూడా మనకి అయిపోతే తీసుకొస్తూ ఉంటుంది. తర్వాత ఏమంటే మనము సాంబ్రాణి వేసి ఇంకా ధూపదీప అన్నీ చేసేస్తున్నాను. ఫస్ట్ దీపం పెట్టక ముందే ఇల్లంతా కూడా సాంబ్రాణి వేస్తాను. తర్వాత దీపం పెట్టిన తర్వాత మళ్ళీ వేస్తాను అనమాట. ఇదో చూడండి, నేను ఈరోజు స్వామివారికి పాయసం, పిండి, అంటే స్వామివారికి చలిపిండి అనేసి పెడుతూ ఉంటాం కదా, ఆ పిండి సమర్పించాను. పిండి దీపాలు పెట్టుకున్నాను. స్వామివారికి ఈరోజు దీప ధూప నైవేద్యాలతో మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా జరిగిందండి. మీరు ఎలా చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you అండి. Please subscribe. Thank.